Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో జేఎల్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో మొన్నటి వీడియోలోనే నేను చెప్పాను, త్వరలో జిఆర్ఎల్కి అంతా రెడీ అవుతుంది. మనకు G R L general ranking list J L సంబంధించి, జూనియర్ లెక్చరర్కి సంబంధించి మనకు ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందని గత వీడియోలో చెప్పాను ఆల్రెడీ. సో ఈ యొక్క వీడియోలో మనకు జేఎల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక న్యూ బ్రేకప్ వేకెన్సీస్ అనేది విడుదల చేసింది అనమాట. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మన యొక్క అఫిషియల్ వెబ్సైట్ లో మనం చూసుకోవచ్చు. మరి ఇక్కడ మనకు అప్డేట్ అనేది ఇచ్చారనమాట. Junior lecturer under the control of commissioner of intermediate education అని చెప్పేసి మనకు ఒకటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అని చెప్పేసి ఒకటి వెబ్ నోట్ అయితే ఇచ్చారనమాట. సో దాంట్లో ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి మనకు ఏంటనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం, రైట్. ఇక చూసినట్లయితే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏమంటే వెబ్ నోట్ అనేది ఈరోజు మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ ఇప్పటిది కాదు, మనకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్, నోటిఫికేషన్ నెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మీరు చూసుకోవచ్చు. వెబ్ నోట్ ఇచ్చారు. సో దేనికి సంబంధించి అంటే మేము ఇక్కడ జేఎల్ యొక్క అంటే జూనియర్ లెక్చరర్ కి సంబంధించి సో ఏవైతే commissioner of intermediate education wide notification number ఉందో అండ్ అలాగే జీవో నెంబర్ ఎంఎస్ త్రీ ఏదైతే ఉందో, సో ఈ యొక్క ఆ జీవో నెంబర్ త్రీని మేము department for women, children, disabled and senior citizen, so ఇవ ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్లలో మేము సమాంతర రిజర్వేషన్లు అమలు చేయబోతున్నాము. హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా అమలు చేయబోతున్నారు అనమాట. ఓకేనా. సో దీనికి సంబంధించి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే మేము విడుదల చేస్తామని చెప్పారనమాట. ఇక్కడ చూడండి, so revised breakup vacancies pertaining to the parts of junior lecturers wide notification number అని ఇచ్చారు. So thirteen ninety two vacancies ఏవైతే ఉన్నాయో మనకు టోటల్ వేకెన్సీస్ ఇవి కదా. So are available in the sorry are available on the commission commission's website అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఇక్కడ మీరు ప్రధానంగా మీరు గమనించాల్సింది ఏంటంటే సో హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా new breakup vacancies revised బ్రేకప్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో ప్రధానంగా మీరు మీ యొక్క మల్టీ జోన్ వన్ లో మీ సబ్జెక్టుకు సంబంధించి మల్టీ జోన్ టూ లో అండ్ కేటగిరీ వైజ్ గా ఓపెన్ లో ఎన్ని ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ లో ఎన్ని ఉన్నాయి, బీసీఏ, బీసీబీ, సిడిఈ లో ఎన్ని ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి ఎన్ని, ఎస్టీ వాళ్ళకి ఎన్ని, పిహెచ్ కోటా ఎన్ని, స్పోర్ట్స్ ఎన్ని, టోటల్ ఎన్ని, ఈ విధంగా అన్ని కేటగిరీ వైజ్ గా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. రైట్, ఇక ప్రధానమైనటువంటి సబ్జెక్టులు కొన్ని ఉన్నాయి కదా, అవి చూసే ప్రయత్నం అయితే చేద్దాం, వేకెన్సీస్ ఏమున్నాయో. ఓకేనా? ఫస్ట్ చూసినట్లయితే బాటనీ. బాటనీలో చూడండి, ఇక్కడ మనకు బాటనీ సబ్జెక్టు ఎంజెడ్ వన్ లో అండ్ ఎంజెడ్ టూ లో రెండు ఇచ్చారనమాట. టోటల్ గా ఎంజెడ్ వన్ లో మనకు ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి, ఎంజెడ్ టూ లో ఫిఫ్టీ ఎయిట్. టోటల్ పోస్టులు వచ్చి నూట పదమూడు పోస్టులు ఉన్నాయి. సో బాటనీ సబ్జెక్టుకు సంబంధించి ఇంత పెద్ద వేకెన్సీస్ ఉన్నాయంటే చాలా గ్రేట్, జేఎల్ అది కూడా. సో చాలా పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పవచ్చు. ఎయిటీ ప్లస్ ఉంటే గనక మంచి వేకెన్సీస్ అని చెప్పవచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే మీరు చూడొచ్చు, ఓపెన్ లో మనకు ఎంజెడ్ వన్ లో ఎయిటీన్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఇంకా కేటగిరీ వైజ్ గా చూసుకోవచ్చు అండి. ఓకేనా? సో ప్రధానంగా నేను total vacancies M Z one, M Z two ప్రకారంగా చెప్పుకుంటూ వెళ్తాను. దీని యొక్క పీడిఎఫ్ మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఉన్నది, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు మీకు టెలిగ్రామ్ గ్రూప్ లో అందించబడుతుంది. కంపల్సరీగా టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వగలరు, డిస్క్రిప్షన్ లో లింక్ ఉందండి. రైట్, ఇలా చూసినట్లయితే రైట్ నెక్స్ట్ చూద్దాం. ఆ బాటనీ ఉర్దూ మీడియం మనకు ఉన్నటువంటి క్యాండిడేట్ ఉంటారు వాళ్ళు కూడా క్యాండిడేట్స్ ఒకసారి చూసుకోండి. ఎంజెడ్ వన్ లో నైన్, ఎంజెడ్ టూ లో సిక్స్, మొత్తం టోటల్ గా ఫిఫ్టీన్ పోస్ట్. ఓకేనా? రైట్, ఇక కెమిస్ట్రీ సబ్జెక్టు నూట పదమూడు పోస్టులు ఇవి కూడా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంజెడ్ వన్ లో చూసినట్లయితే మనకు అరవై ఐదు, ఎంజెడ్ టూ లో మనకు నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో కేటగిరీ వైజ్ గా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎక్స్ప్లెయిన్ చేస్తే సో చాలా లెంతీగా అవుతుంది వీడియో. రైట్, ఆ తర్వాత సివిక్స్ అండి. సో సివిక్స్ సబ్జెక్ట్ కి సంబంధించి చూడండి. సో ఎంజెడ్ వన్ లో ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి, ఎంజెడ్ టూ లో ఇరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. మొత్తం టోటల్ గా యాభై ఆరు పోస్టులకు మనకు ఆ రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అనేవి రావడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే రైట్ కామర్స్ అండి. కామర్స్ సబ్జెక్ట్ సంబంధించి మనకు టోటల్ గా యాభై వేకెన్సీస్ ఉన్నాయి. ఎంజెడ్ వన్ లో సెవెంటీన్, ఎంజెడ్ టూ లో థర్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, ఎకనామిక్స్ సబ్జెక్ట్ ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయండి. సో ఎనభై ఒకటి పోస్టుల ఉంటే మనకు ఎంజెడ్ వన్ లో థర్టీ త్రీ వచ్చినవి అండ్ ఎంజెడ్ టూ లో ఫార్టీ ఎయిట్ వేకెన్సీస్ రావడం జరిగింది. రైట్, ఉర్దూ మీడియం వాళ్ళు ప్లీజ్ దయచేసి పీడిఎఫ్ లో చూసుకోగలరు. ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి మనకు టోటల్ వేకెన్సీస్ నూట యాభై మూడు. వావ్, చాలా ఎక్కువ వేకెన్సీస్ అని చెప్పవచ్చు. సో ఎనభై నాలుగు వేకెన్సీస్ ఎంజెడ్ వన్ లో ఉన్నాయి, ఎంజెడ్ టూ లో సిక్స్టీ నైన్ వేకెన్సీస్ ఉన్నాయి.
హిందీ సబ్జెక్టుకు సంబంధించి కూడా చూడండి, నూట పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. ఎంజెడ్ వన్ లో సిక్స్టీ సిక్స్ అండ్ ఎంజెడ్ టూ లో ఫిఫ్టీ వన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ హిస్టరీ సబ్జెక్టు చాలా మంది పోటీ పడతారు, డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయి మొత్తం టోటల్ గా. సో మనకి ఇక్కడ ముప్పై ఎనిమిది ఎంజెడ్ వన్ లో, ముప్పై తొమ్మిది ఎంజెడ్ టూ లో వచ్చాయి. సో అవే వేకెన్సీస్ అండి, ఈ థర్టీన్ నైన్టీ టూ వేకెన్సీస్ నే సో వాళ్ళు రివైజ్డ్ గా చేశారనమాట. సో కాకపోతే కేటగిరీ వైజ్ గా మీకు ఇప్పుడు వచ్చాయి అన్నట్టు అది గమనించగలరు, రైట్. ఇక చూసుకోవచ్చు మనకు నెక్స్ట్ చూసినట్లయితే మ్యాథ్స్ అండి. మ్యాథ్స్ నూట యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి, అత్యధికంగా ఉన్నటువంటి పోస్టులు ఇవి. సో ఎంజెడ్ వన్ లో ఎనభై ఐదు, ఎంజెడ్ టూ లో అరవై తొమ్మిది పోస్టులు ఉండడం జరిగింది. ఫిజిక్స్ ఫిజిక్స్ సబ్జెక్ట్ చూడండి, నూట పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎంజెడ్ వన్ లో వచ్చేసి యాభై ఎనిమిది, ఎంజెడ్ టూ లో యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. సాంస్క్రిట్ టోటల్ గా పది. తెలుగు సబ్జెక్ట్ అండి, తెలుగు సబ్జెక్ట్ వచ్చేసి మొత్తం అరవై పోస్టులు ఉన్నాయి. ఎంజెడ్ వన్ లో ట్వంటీ వన్, ఎంజెడ్ టూ లో thirty nine. So category wise గా మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. జువాలజీ సబ్జెక్ట్ చాలా ఎక్కువగా ఉన్నాయి పోస్టులు, నూట ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి మొత్తం టోటల్ గా. ఎంజెడ్ వన్ లో సెవెంటీ వన్ ఉన్నాయి, ఎంజెడ్ టూ లో ఫిఫ్టీ సెవెన్ రావడం జరిగింది, రైట్. ఇది ఫ్రెండ్స్ జేఎల్ కి సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అన్నమాట, ఓకేనా. హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా మనకు ఈ యొక్క రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే tspsc మనకి ఇప్పుడు వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం అయితే జరిగిందనమాట. సో వీడియోని తప్పకుండా మరి లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.